దక్షిణాయోధ్యగా పేరుగాంచిన bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనానికి వచ్చే భక్తుల ప్రశంసలు పొందుతున్నారు bhadrachalam ఆలయ ఈవో రమాదేవి. ఈవోగా రమాదేవి bhadrachalam వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి పనులేంటి, భక్తులే కాకుండా bhadrachalam వాసుల చేతి కూడా శభాష్ అనిపించుకుంటున్న ఈవో రమాదేవితో మా correspondent Satish face to face.
Bhadradri Kothagudem జిల్లా దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ అభివృద్ధిపై, అదేవిధంగా భక్తులకు ప్రత్యేక పూజలు అందిస్తున్న ఈవో రమాదేవి గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, మీరు ఇప్పటివరకు ఇప్పుడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీరు వచ్చినప్పుడు ఆలయ అభివృద్ధిపై, అదేవిధంగా భక్తులకు అందించే సేవలు, శ్రీరామ సీతారామచంద్ర స్వామి ప్రత్యేక పూజలు భక్తులకు అందిస్తున్నారు. మీ మీ అందు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మంచిగా పేరు ప్రతిష్టలు ఉన్నాయి, భక్తులు కూడా మంచిగా ప్రేమాభిమానాలు ఉన్నాయి. కాబట్టి మా ప్రేక్షకుల కోసం మీ నుండి ఆలయ అభివృద్ధిపై చెప్పండి.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం అనగానే మనందరికీ తెలుసు, ఇది దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి దేవస్థానము. దీనికి నేను అంటే గత సంవత్సరము ఆగస్ట్ ఆగస్ట్ ట్వంటీ నైన్త్న నేను రెగ్యులర్ ఈవోగా వచ్చాను. అంతకంటే ముందు ఒక జనవరి నుంచి అంటే ఫిబ్రవరి పదహారు నుంచి కొన్ని నెలలు అంటే ఏడు నెలలు చిల్లర ఏడున్నర నెలలు నేను ఇన్ఛార్జ్ ఈవోగా పనిచేశాను. తర్వాత ఆగస్టు ట్వంటీ నైన్త్ నుంచి నేను రెగ్యులర్ ఈవోగా పోస్టింగ్ ఇక్కడ నాకు ఇచ్చారు. దాన్ని ఎంతో అదృష్టంగా భావిస్తూ నేను రాముల వారి సేవ కోసమని మనం ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కోసం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు గావించాలనే ఉద్దేశంతో మనం అలాగే భక్తులందరికీ కూడా అన్ని విషయాలు ట్రాన్స్పరెంట్గా అందరి మనసుల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో కూడా మనము ఈ చేయడం జరిగింది. One second. మనందరికీ తెలుసు, ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి వసతి సౌకర్యాలు కల్పించడం, తర్వాత దేవాలయానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా భక్తులకు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం, అంటే ముఖ్యంగా ఆన్లైన్ సర్వీసెస్ని మనము ప్రారంభించుకోవడం జరిగింది గత ఏడెనిమిది నెలల కిందటనే. ఆన్లైన్ సర్వీసెస్ ద్వారా మనము అకామిడేషన్ని కానీ, అంటే మన దగ్గర ఉన్నటువంటి అకామిడేషన్ ఫెసిలిటీస్ ఏవి ఉన్నాయో ఇంతకుముందు అందరికీ అందుబాటులో ఉండేవి కావు. ఇప్పుడు ఇంటి దగ్గరే కూర్చున్న దగ్గర నుంచే అకామిడేషన్ అట్లాంటి ఫెసిలిటీస్ చేసుకోవడం కోసం ఆన్లైన్ సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ సర్వీసెస్లో అకామిడేషన్ పెట్టాము. అలాగే ఇరవై నాలుగు పూజల్ని అంటే కొత్త రకరకాలైనటువంటి కొత్త కొత్త పూజల్ని కమిషనర్ గారి ఆధ్వర్యంలో మనకి ఇక్కడికి పంపించడం జరిగింది. దాన్ని అమల్లోకి తీసుకురావడం మాత్రం ఒక ఒక ఎనిమిది నెలల కిందట ఆ పూజలన్నింటినీ కూడా ఆన్లైన్లో ఉంచి ఇరవై నాలుగు సర్వీసెస్ని కూడా మనం అంటే సేవల్ని కూడా మనం పెట్టి వాటిని అందరినీ ఆ పూజలన్నింటినీ కూడా భక్తులందరికీ చేరువలోకి తీసుకొచ్చాము. అలాగే ముత్యాలు, ఇక్కడ bhadrachalam అనగానే రామచంద్ర స్వామి వారికి ఇష్టమైనటువంటి ముత్యాల తలంబ్రాలు, అలాంటి ముత్యాల తలంబ్రాలను కూడా మనం ఆన్లైన్ సర్వీస్లో పెట్టాము భక్తులందరికీ చేరువగా చేసే ఉద్దేశంలో. మనకు ముఖ్యమైనటువంటి పండుగలు కూడా తెలుసు, ముక్కోటి ఏకాదశి కానీ శ్రీరామనవమి కానీ, ఈ రెండు కూడా మేజర్ ఫెస్టివల్స్ అన్ని కూడా చాలా ఘనంగా మొన్న రీసెంట్గా శ్రీరామనవమిని కూడా జరుపుకున్నాము. అందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఇచ్చాము. అలాగే ఇక్కడికి వచ్చే ప్రతి భక్తు భక్తుడికి కూడా మనకు ఇక్కడ మంచినీటి సౌకర్యం అంటే భద్రాద్రి జలప్రసాదం ద్వారా మనం మంచినీటి ప్యూరిఫైడ్ వాటర్ని అందిస్తున్నాము. అలాగే షేడ్ అంటే ఇంతకుముందు ఇక్కడ ఎండలు ఎక్కువ, చాలా మందికి మనం ఎండాకాలం రాగానే ముఖ్యంగా వారికి వచ్చే భక్తులకు ఇన్కన్వీనియన్స్ లేకుండా మజ్జిగ పంపిణీ అనేది కూడా చేస్తూ ఉన్నాము. అలాగే ఎండ కూడా వాళ్ళకి తగలకుండా మనం కూల్ పెయింట్స్ అట్లాంటివి వేసాము. తర్వాత జిఎంఆర్ ద్వారా మనం ఒక కోటి రూపాయల వర్త్ కలిగినటువంటి షెడ్స్ని కూడా, అంటే పాత్ వే అంటే మార్గము, వాళ్ళు వచ్చే మార్గాన్ని అంటే దేవాలయాన్ని చేరుకునే వేని మనము ప్రత్యేకంగా షెడ్స్ని వేసుకోవడం కూడా జరిగింది. అది ఇప్పుడు ప్రారంభిస్తారు త్వరలో. ఆ అలాగే మా భక్తులందరికీ నీడ ఉంటుందనే ఉద్దేశమే కాకుండా, మంచినీటి సౌకర్యమే కాకుండా ప్రసాదం కూడా మనకు భక్తులకు చేరువగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్రెష్ ప్రసాదాన్ని అందించడము, అందులోనూ ఫ్రీ ప్రసాదాన్ని ఉదయము మధ్యాహ్నం కూడా మనము వారికి ఫ్రీ ప్రసాదాన్ని అందిస్తున్నాం. మన సబ్ టెంపుల్స్ అయినటువంటి పర్ణశాలలో కూడా శని ఆదివారాల్లో వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా ఫ్రీ ప్రసాదాన్ని మనం శనివారము ఆదివారం కూడా అందిస్తున్నాము. అలాగే వచ్చే భక్తులకు అకామిడేషన్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో కొత్త కన్స్ట్రక్షన్స్, టీటీడీని కూడా అందుబాటులోకి, అంటే టీటీడీ గెస్ట్ హౌస్ ఒకటి ఇంతకుముందు కట్టి ఉన్నారు, దాన్ని మనం భక్తులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అది కూడా ఆన్లైన్లో ఉంచాము. అలాగే మనకు ఇక్కడే సౌమిత్రి పక్కన కొత్తగా జానకి సదనం అనే కన్స్ట్రక్షన్ కూడా పూర్తి చేసుకోబోతున్నాము. అలాగే రకరకాలైనటువంటి కన్స్ట్రక్షన్స్, అలాగే వారికి వచ్చే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్, అంటే క్యూ లైన్లోనే వారికి మంచినీటి సౌకర్యం, అంటే ఈవెన్ మంచినీటి ఫెసిలిటీ ఏదైతే ఉందో క్యూ లైన్తో పాటు వారికి దగ్గరగా మజ్జిగను ఎలా అందిస్తున్నామో మంచినీటిని కూడా ఈ సందర్భాన్ని బట్టి మనం ఖచ్చితంగా మంచినీటిని కూడా వారి దగ్గరే తీసుకెళ్లి అందిస్తున్నాము. అలాగే వచ్చిన భక్తులందరికీ కోసం కూడా ఇక్కడికి వచ్చే భక్తులు చాలా దూరం నుంచి ఆ వ్యయ ప్రయాసాలకు నడిచి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా, వచ్చే భక్తులందరికీ కూడా మనం ఇక్కడికి రాగానే మంచి సౌకర్యం కల్పించాలన్న క్యూ లైన్లో, అంటే క్యూ ఏదైతే క్రౌడ్ మేనేజ్మెంట్ ద్వారా త్వరగా దర్శనం అయ్యేటట్టుగా, అలాగే వచ్చిన వాళ్ళలో ఎవరైనా వృద్ధులు కానీ మహిళలు కానీ, అంటే మహిళలు అంటే మన చిన్న చంటి బిడ్డ తల్లులు కానీ, అంగవికలులు కానీ, ఎవరైనా అంటే డిజబిలిటీ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా లైన్లో నిలబడాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనం వారందరి కోసం కూడా బేడా మండపంలో వారు టికెట్ తీసుకున్న తర్వాత బేడా మండపంలో కూర్చోబెట్టి వారిని ప్రత్యేకంగా దర్శనం చేయించాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం కూడా తీసుకున్నాము. అలాగే ఈ ఊర్లో ఉన్న భక్తులు కూడా చాలా మందికి త్రీ టు ఫైవ్ వారంలో మూడు మూడు నాలుగు రోజులు వాళ్ళని మనం దర్శనానికి కూడా వారు వచ్చి చేసుకోవచ్చు అనే విధంగా కూడా ఏర్పాటు చేసుకున్నాము.
అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా ఈ ఇక్కడికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. డ్రెస్ కోడ్లోకి రావాలంటే డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ మిగతా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ని వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. టికెట్ కౌంటర్స్ తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో ఈ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఇంకా రెండు మూడు టికెట్ కౌంటర్స్ని కూడా మనం అందుబాటులోకి తీసుకురాబోతున్నాము. అందులో ముఖ్యంగా కియాస్క్ సౌకర్యం, అంటే ఎవరైనా చదువుకున్న వారు ఉన్నట్టయితే టికెటింగ్ తీసుకోవడానికి ఈజీగా వారంతకు వారే టికెట్ తీసుకునే విధంగా కియాస్క్లను కూడా ఏర్పాటు చేయబోతున్నాము. అలాగే వచ్చే భక్తులందరికీ కూడా ఈ టికెటింగ్ సౌకర్యం, అంటే టికెట్ ఇంతకుముందు మా మాన్యువల్ టికెటింగ్ ఉండేది, ఇప్పుడు ఈ టికెటింగ్ సౌకర్యం లడ్డు ప్రసాదాల దగ్గర కానీ అన్ని కూడా కంప్యూటరైజేషన్ ద్వారా మనము అందరికీ అందుబాటులో తీసుకొస్తున్నాము. ఎవరైనా కానుకలు సమర్పించినట్టయితే ఆ కానుకలు కూడా వారికి వెంటనే రసీదు ఇవ్వడము, అలాంటిది ఏదైనా చెక్కు అట్లాంటిది ఇచ్చినట్టయితే వారికి మనము ఆ చెక్కు డిపాజిట్ చేసిన తర్వాత వారికి మనము మాన్యువల్ రిసీట్ ఇచ్చి తర్వాత ఆ రిసీప్ట్ పంపిస్తాము. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే బంగారం లాంటి వెండి వస్తువు లాంటి కానుకలు ఇచ్చినట్టయితే ఆ వస్తువు ఉన్నటువంటి బొమ్మతో సహా మనం వారికి రిసీట్ ఇస్తున్నాం. అంటే వారు ఏం సమర్పించుకున్నారనేది ఒక రికార్డెడ్ ప్రూఫ్గా కంప్యూటరైజేషన్ ద్వారా మనం ఒక ఫోటోగ్రాఫ్ ద్వారా ఇస్తున్నాము. అలాంటివన్నీ కొత్త కొత్తవన్నీ తీసుకొస్తున్నాము. ఇంకా కొద్ది త్వరలో గంగా అంటే మన గోదావరి హారతి, గంగా హారతి మాదిరిగా గోదావరి హారతి కూడా మనం ప్రారంభించుకోవాలనుకుంటున్నాము. అలాగే మనకు తెలుసు అకామిడేషన్ ఇంప్రూవ్ చేసుకుంటున్నాము, నీడనిస్తున్నాము, మంచినీళ్ళ సౌకర్యం ఇస్తున్నాము, ప్రసాదాలు ఇంప్రూవ్ చేసుకుంటున్నాము. అలాగే మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కోసం కూడా రకరకాలైనటువంటి అంటే వారికి ఇబ్బందులు గురి కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత నేరుగా స్వామివారిని దర్శించుకునేటట్టుగా వారికి అందుబాటులో ఇంకా కొంతమంది వస్తారు. చాలా మందికి ప్రోటోకాల్ వ్యవస్థ కూడా ఇంతకుముందు ఇక్కడ లేదు. అలాంటి వారి కోసమని ఒక ప్రోటోకాల్ వ్యవస్థను కూడా మనం సపరేట్గా ఏర్పరచుకోవడం జరిగింది. ప్రోటోకాల్ ఏంటంటే అక్కడికి వచ్చిన వారు అక్కడ కూడా టికెట్స్ అన్ని కూడా అవైలబిలిటీ ఉంటాయి వారికి ప్రోటోకాల్ రూమ్ లో. తర్వాత అలాగే ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, తర్వాత వారు ఎక్కడి నుంచో వస్తారు, దూర ప్రాంతాల నుంచి లెటర్స్ ద్వారా వస్తుంటారు, వాటి ద్వారా వస్తుంటారు, డిపార్ట్మెంటల్ లెటర్స్ ద్వారా వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక మనిషినిచ్చి అంటే ఆ టైమును బట్టి మనం అక్కడక్కడ స్వామివారిని వెంటనే దర్శనం చేయించడానికి మనం ఆ ప్రయత్నాలు కూడా చేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఒక అంటే హవర్స్ టుగెదర్ ఇక్కడ నిలబడకుండా, లైన్లో నిలబడకుండా క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా ఉన్న స్టాఫ్తోనైనా చక్కగా చేయించి వారు ఎంత త్వరగా అయితే అంత త్వరగా స్వామివారి దర్శనం చేసుకుని వారి వారి ఇళ్ళకి వెళ్ళేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే మన దేవస్థానానికి భూములు కూడా ఉన్నాయి. ఆ భూములు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఏడు వందల ఎయిట్ ఎయిటీ నైన్ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాల ల్యాండ్ భూమి ఉంది. అందులో ఒక వంద ఎకరాలకు పైగా మనం గోశాలకు కూడా ఇయర్ మార్క్ చేసుకున్నాము. టెంపుల్ దగ్గర ఒక గోశాల ఉంది. అలాగే మనకు పురుషోత్తంపట్నంలో కూడా మనకు ఒక గోశాలను కట్టుకున్నాము. అక్కడ కంటైనర్స్ పెట్టుకున్నాము. ఒక అరవై గోవుల దాకా మనకు ఉన్నాయి, గోవులు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి కంటైనర్స్ అంటే రూమ్స్ లాగా పెట్టి ఆ ఏదైతే మేత కోసం షెడ్స్ వేయడం జరిగింది, వాటి నీడ కోసం షెడ్స్ వేయడం జరిగింది, మంచినీటి తొట్టులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫాగర్స్ అంటే ఎండాకాలం ఇక్కడ ఎక్కువ కాబట్టి చల్లగా ఉండేటందుకోసం ఫాగర్స్ కూడా ఏర్పరచుకోవడం జరిగింది. ఈ విధంగా రకరకాలైనటువంటి అంటే ఫెసిలిటీస్, ఫుడ్ కూడా మంచిగా అందించాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా మనం వాటికి సౌకర్యవంతంగా కల్పించాలనే ఉద్దేశంతో కూడా చర్యలు తీసుకుంటున్నాము. ఇవన్నీ కాకుండా కూడా డెవలప్మెంట్ వైపుగా కూడా చాలా మంది డోనర్స్ వస్తున్నారు. ఏ రోజుకు ఆ రోజు మనకి ఇంతకుముందు గతంలో లేని విధంగా రా శ్రీరామ చాంటింగ్ చాంటింగ్ కూడా మనం డోనార్ సహకారంతో చాంటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం కళ్యాణం దగ్గర కూడా మంచి ఒక మైక్ సెట్ని ఈ మధ్యకాలంలో వర్షాకాలం అనుకోండి పెద్దగా వచ్చినప్పుడు చిత్రకూట మండపంలో చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నాము. అలాగే పెద్ద ఎత్తున డోనార్స్ గత ఏడాది నుంచి కూడా పన్నెండు వాహనాలు ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు ముత్తంగి అలంకారం ఇవ్వడం జరిగింది. అలా పెద్ద పెద్దవి అంటే తులసి తులి బంగారు తులసి కూడా మనకు ఒక నలభై రెండు లక్షల వర్తున్నటువంటి బంగారు తులసి అర్చన కోసం ఇవ్వడం జరిగింది. ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా స్వామివారి సేవలో ఉపయోగిస్తున్నాము. వచ్చే భక్తులకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ స్వామివారిని దర్శింపజేస్తున్నాము. జై శ్రీరామ్.